సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వివాదం కొనసాగుతుంది, మీ అందరికీ తెలుసు కదా. ఈ ఉర్దూడురిగా కేటీ రామారావు అన్నకు మళ్ళీ బూమరాంగ్ అవుతున్నాయి అన్నీ కూడా. kokapet భూములపై లేని ప్రేమ ఈ భూములపై ఎందుకు? కేటీఆర్పై నిరుద్యోగుల ఫైర్ అయిపోయాయి. వాళ్ళు కూడా రివర్స్ కౌంటర్ స్టార్ట్ చేసిరు. బీఆర్ఎస్ హయాంలో వేలం వేసిన భూములను తిరిగి ఇచ్చేయాలని నిరుద్యోగులు ఆందోళన చేపట్టారు. kokapet లో ఉన్న ప్రభుత్వ భూములను గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేలం ద్వారా విక్రయించింది. ఈ భూములను తిరిగి తీసుకోవాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అనవసరంగా పోయి దాంట్లో ఏదో రాజకీయం చేద్దామని రాజకీయ లబ్ధి ఉందామని చూస్తే కేటీఆర్కి వాళ్ళు చేసిన గత గతంలో వాళ్ళ సర్కార్లో ఉన్నప్పుడు చేసినటువంటి పాపాలన్నీ ఎత్తి చూపి మర్చిపోతారేమో జనాలు అనుకున్న టైంలో గుర్తు చేసుకుంటారు వాళ్ళ వాళ్ళే. సీరియస్లీ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళే ఇప్పుడు మేము శుద్ధ పూసలమని ప్రతి కార్యక్రమం కాడికి పోయి ఊరికి వాళ్ళు గతంలో చేసినటువంటి పాపాలను బయట పెట్టుకుంటారు. జనాలు మర్చిపోకుండా పబ్లిక్లో ఉంచుతున్నారు వాళ్ళ టాపిక్లను వాళ్ళ పాపాలను అంటే మళ్ళీ వాళ్ళే. బీఆర్ఎస్కు ఎవడో వచ్చి వాళ్ళను ఇది చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు వాళ్ళే స్వయంకృత అపరాధంతో ఇంకా కూడా అధపాతాళానికైతే పోతున్న పరిస్థితి. అలాగే హెచ్సియు భూములపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడడంపై మండిపడ్డారు. కేటీఆర్కు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నిరసన కార్యక్రమం నిర్వహించారు. We need jobs, save Neopolis, K T R down down అంటూ నినాదం చేశారు. నియోపోలిస్ దగ్గర కూడా అమ్మేసారు. సో మాకు అద్దె భూములు అని. అయితే ఈ హెచ్సియుకి సంబంధించిన భూములను ఎకో పార్క్ చేస్తాం అది అన్నారు కదా, మరి kokapet లో ఇచ్చినటువంటి భూములను నియోపోలిస్లో ఇచ్చినటువంటి భూములను కూడా వెనక్కి తీసుకోవాలంటారు. ఈ సందర్భంగా kokapet నియోపోలిస్ భూములను తిరిగి ఈకో పార్క్ చేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వేలం వేసిన ఈ భూములను ఈకో పార్క్ చేయాలని ఆందోళన బాటపట్టారు. కంచగచ్చబౌలి భూముల్లో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు IT కంపెనీల నిర్మాణానికి పూనుకున్న ప్రభుత్వాన్ని కేటీఆర్ వ్యతిరేకించడం విడ్డూరంగా ఉందని నిరుద్యోగులు ఎద్దేవా చేశారు. kokapet భూములను వేలం వేసినప్పుడు పర్యావరణంపై లేని ప్రేమ కంచగచ్చబౌలి భూములపై ఎందుకని ప్రశ్నిస్తున్నారు. కోట్లాది రూపాయల ముడుపులు తీసుకొని My Home, Rajapushpa లాంటి సంస్థలకు భూములను కట్టబెట్టారని ఆరోపించారు. ఇవాళ హైదరాబాద్లో ఈ kokapet లో కానీ అక్కడ ఆ ఏరియాలో IT కారిడార్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎవరు అందరికీ తెలుసు. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఈ IT students కానీ, ఇప్పుడు ఆ టెక్నాలజీ తెలుస్తున్నటువంటి స్టూడెంట్స్ కానీ, చదువుకున్న ఈ పిహెచ్డీలు, డిగ్రీలు, పీజీలు చేస్తున్న అందరు విద్యార్థులకు తెలుసు, అవునా కాదా? IT కారిడార్లో ఉన్నటువంటి చాలా బిల్డింగ్లు మనకి ఇప్పుడు అద్భుతంగా కనబడుతున్నటువంటి బిల్డింగ్లలో ఎవరిది ఎక్కువ వాటా ఉంది, ఎవరు వాటి వెనకాల ఉన్నారు, ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి ఎవరు కోట్లకు పడగలెత్తింది, వేల కోట్లకు పడగలెత్తింది ఎవడు, ప్రయోజనం పొందింది ఎవడు? ఓకే. అలాగే నిరుద్యోగుల కోసం ప్రభుత్వం చేసిన పనులు అడ్డుకుంటే ఊరుకునేది లేదని బీఆర్ఎస్ నాయకులకు నిరుద్యోగులు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. కాగా కంచగచ్చబౌలి భూముల వ్యవహారంలో విపక్షాల తీవ్ర ఆందోళన చేస్తున్నాయి. అవి హెచ్సియుకి చెందిన భూములని, వాటిపై ప్రభుత్వానికి ఎటువంటి అధికారం ఉండదని తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిరుద్యోగులు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఆందోళన చేపట్టడం ఆసక్తికరంగా మారింది. దీంతో హెచ్సియు భూముల వివాదంలో బీఆర్ఎస్ కావాలని రాజకీయాలు చేస్తున్నదా, కాంగ్రెస్ చేస్తున్న కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇక రాజకీయాల్లో అందరికీ అవకాశాలు ఉంటాయి. నువ్వు ఒకటి తాను ఒకటి తలిస్తే దవేమోటి తలిచినట్టు అది ఏమైతుందో చూడాలి. మొత్తంగా గతంలో వాళ్ళు కబ్జా చేసినటువంటి భూములు కూడా తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి కేటీఆర్ని అడుగుతారు.